జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారానికి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఇక పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారానికి పవన్ శ్రీకారం చుట్టారు. ఈ విషయంపై పార్టీ ముఖ్య నేతలతో ఈ అంశంపై పవన్ చర్చించారు. పవన్ ప్రచారానికి ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే కార్యాలయ వర్గాలకు ఆదేశాలిచ్చారు. పిఠాపురం నుంచి జనసేన శంఖం పూరిస్తుందని పవన్ తెలిపారు. ప్రతి దశలోనూ అప్రమత్తంగా ఉండాలని పవన్ స్పష్టం చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారానికి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారానికి పవన్ శ్రీకారం చుట్టారు. ఈ విషయంపై పార్టీ ముఖ్య నేతలతో ఈ అంశంపై పవన్ చర్చించారు. పవన్ ప్రచారానికి ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే కార్యాలయ వర్గాలకు ఆదేశాలిచ్చారు. పిఠాపురం నుంచి జనసేన శంఖం పూరిస్తుందని పవన్ తెలిపారు. ప్రతి దశలోనూ అప్రమత్తంగా ఉండాలని పవన్ స్పష్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివారావు లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
యామిని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఈరోజు ఉదయం నుంచి కూడా పిఠాపురం మరియు గోదావరి జిల్లా నేతలతోటి సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ఇప్పటికీ వారాహి యాత్ర షెడ్యూల్ ఖరారు అవుతుందని అనుకుంటున్నటువంటి తరుణంలో వారాహి యాత్రకు సంబంధించి షెడ్యూల్ పిఠాపురం నుంచి ఉండబోతుందంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే పిఠాపురంలో తను పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి శ్రీపాద వల్లభ మహా ఏదైతే ఉన్నారో ఆయన పుట్టినటువంటి గడ్డ కాబట్టి అక్కడ ఆ గడ్డకి చాలా పవిత్రత ఉంటుంది కాబట్టి అక్కడి నుంచే మనం ఈ యొక్క యాత్రను ప్రారంభించాలంటూ కూడా ఆయన డిసైడ్ అయినట్టు చెప్తున్నారు. అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి వారు కూడా అక్కడి నుంచే ప్రారంభించాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క మొత్తం మీద పురోహితికా దేవికి అంటే ఈ మాతకు అక్కడ పూజలు చేసిన తదనంతరం వారాహి యాత్ర వారాహి వాహనం పైన ఆయన ప్రయాణం అయితే మొదలు పెట్టనున్నారు. వారాహి యాత్రలో ముఖ్యంగా పిఠాపురం కేంద్రంగా ఇక మీదట ఆయన ప్రయా ప్రయాణం అంతా కూడా సాగనున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చోటికి కూడా ఆయన వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అక్కడి నుంచి పిఠాపురం వేదికగానే ఆయన ఒక టార్గెట్ పెట్టుకొని పిఠాపురం నుంచే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయన వెళ్ళాల్సినటువంటి షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రతి చోటికి కూడా వెళ్తారని కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. మొదటి మూడు రోజులు కూడా ఆయన పిఠాపురంలోనే మకాం వేసి గతంలో మనం చెప్పిన విధంగా గ్రామ స్థాయి లీడర్ కానించి ప్రతి ఒక్కరిని కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆయన కలిసి మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, స్థితిగతులపైన కూడా పూర్తి అవగాహన తీసుకువచ్చి అక్కడ ఉన్నటువంటి కేడర్కి దశ దిశ నిర్ణయించు ధైర్యంతో పాటు ప్రతి ఒక్క అంశంలో కూడా నేను ఉంటాను అని ఒక ధైర్యాన్ని అయితే నింపబోతా ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో అక్కడ పిఠాపురంలో నేను గతంలో భీమవరంలో చేసినటువంటి పరిస్థితి, అంటే భీమవరం మరియు గాజువాకలో పోటీ చేసి ఆయన అక్కడ ఉండకుండా బయట తిరిగినటువంటి పరిస్థితుల్లో ఓటమి చెందాను అనుకుంటాం కావచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ అలాంటి తప్పిదం అయితే పిఠాపురంలో జరగకూడదని ఆయన భావించినటువంటి పరిస్థితి. అదేవిధంగా వైసీపీ శ్రేణులు కూడా భారీ ఎత్తున అక్కడ ప్రలోభాలకు పాల్పడతారు కాబట్టి అందరూ కూడా తగు జాగ్రత్తగా జాగ్రత్తతో ఉండాలంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు సంబంధించి షెడ్యూల్ ఏదైతే ఉందో ఇంకా పూర్తి అంటే పలానా డేట్ అనేది ఇంకా అయితే అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి. ఆ డేటు కూడా రేపు ఎల్లుండిలో కూడా అనౌన్స్ చేస్తారని కూడా తెలుస్తోంది. కాబట్టి పవన్ కళ్యాణ్ పిఠాపురం వేదిక ఎన్ని ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరిస్తూ ఉన్నారు. వారాహిని మరలా రోడ్డు మీద పరుగులు పెట్టిస్తూ ప్రజల్లో గుండెల్లోకి దూసుకుపోవడానికి అయితే ఆయన సిద్ధంగా ఉన్నారంటూ కూడా అభిమానులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే వారాహి పోస్టర్ పెట్టి వాళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. వారాహి వస్తుంది, ప్రజల గుండెల్లో నిలుస్తుందంటూ కూడా కొన్ని స్లోగన్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ వెంటే మేము ఉంటామంటూ కూడా పిఠాపురం వాసులు కూడా కొన్ని పోస్టర్లు కూడా రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి పవన్ కళ్యాణ్ తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా అటు జన సైనికులు కానివ్వండి, పవన్ కళ్యాణ్ అభిమానులు కానివ్వండి స్వాగతిస్తూ ఉన్నారంటూ కూడా అటు జన సైనికులు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క ముందుగా ఈ యొక్క పిఠాపురంలో జరగబోయేటటువంటి పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు సంబంధించి మొత్తం కూడా షెడ్యూల్ని అయితే కూడా అక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడితో పాటు కోఆర్డినేటర్స్ మరియు సమన్వయకర్తలు వీళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ కూడా రూట్ మ్యాప్ని అయితే కూడా పూర్తిగా ఖరారు చేయాలంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. కేంద్ర కార్యాలయ వర్గాలకు కూడా పిఠాపురంలో ఉండటానికి మరియు పిఠాపురం నుంచి స్టేట్ మొత్తంలో ఉన్నటువంటి సభలు సమావేశాలకు వెళ్ళడానికి కూడా ఏర్పాట్లు చేయాలంటూ కూడా కేంద్ర కార్యాలయంలో ఉన్నటువంటి వారికి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఇక మీదట పవన్ కళ్యాణ్ రానున్నటువంటి రోజుల్లో ప్రతి ఒక్క అంశంలో కూడా ఆచితూచి అడుగు వేస్తూ పిఠాపురం వేదికగా ఆయన ముందుకు సాగడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా వీలైనన్ని నియోజకవర్గాల్లో వారాహి మీద మాత్రమే ఆయన ప్రచారం నిర్వహిస్తారు. భారీ బహిరంగ సభ, పార్లమెంట్కి ఒక భారీ బహిరంగ సభ కూడా ఉండేటటువంటి అవకాశం కూడా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఇక మీదట ఎన్నికల శంఖారావంతో పాటు ఎన్నికల క్యాంపెయినింగ్లోకి త్వరితగతిన మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇరవై ఒక్క అంటే జనసేన పార్టీ పోటీ చేసే ఇరవై ఒక్క అసెంబ్లీ మరియు రెండు పార్లమెంటు స్థానాలతో పాటు బీజేపీ, టీడీపీ అభ్యర్థులు కూడా పోటీ చేసేటువంటి స్థానాల్లో పవన్ కళ్యాణ్ పర్యటనలు ఉండబోతామని, దానికి సంబంధించి కూడా రూట్ మ్యాప్ని ఆ యొక్క ఆయా ఏదైతే పార్టీలకు చెందినటువంటి లీడర్స్ కావచ్చు, జిల్లా నేతలు కావచ్చు, వారు కూడా అటు జనసేన పార్టీ నాయకులతోటి లీడర్స్ తోటి కలిసి ఒక రూట్ మ్యాప్ను కూడా సిద్ధం చేయాలంటూ కూడా ఆయన ఒక చెప్పడం అయితే జరిగింది. మొత్తం మీద ఇక ఇక ఈ రోజు నుంచి కూడా ఆయన ఒక ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్ సంబంధించినటువంటి పనుల్లో ఆయన ఉంటారంటూ కూడా తెలుస్తోంది. రూట్ మ్యాప్స్ కానివ్వండి, ఇతరత్ర అంశాలని ఆయన ఏ విధంగా ముందుకెళ్తే త్వరితగతిన ఎక్కువ శాతంగా మనం క్యాంపెయిన్ చేయడానికి అవకాశం దొరుకుతూ ఉంటుంది. ఎక్కువ శాతం మనం క్యాంపెయిన్ చేయడం వల్ల, ఎక్కువ నియోజకవర్గాలు కవర్ చేయడం వల్ల ప్రజల్లో కూడా చైతన్యం వచ్చి పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా జన ఉమ్మడి కూటమికి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఛాన్స్ని మిస్ కాకుండా ప్రయత్నం అయితే చేయాలంటూ కూడా పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. త్వరలోనే పిఠాపురం వేదికగా పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర అయితే స్టార్ట్ చేయబోతున్నారు. యామిని.
Right, thank you.